ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 12 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 19వ వచనం. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును. వ్యాఖ్యాన అంశం: దేవునినే పరిష్కరించనివ్వండి. వ్యాఖ్యాన అంశం: దేవునినే పరిష్కరించనివ్వండి. వ్యాఖ్యానం: ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు లేదా మీకు ద్రోహం చేసినప్పుడు ప్రతీకారం తీర్చుకునే ప్రవృత్తిని అడ్డుకోవటం కష్టంగా ఉంటుంది. ప్రత్యేకించి పాత విషయాలను పరిష్కరించే అవకాశం ఉన్నప్పుడు మీ స్నేహితులు ఇది సరైంది, ఇదిగో ఇది న్యాయమైంది అని చెబుతూ దాన్ని ఉపయోగించమని మిమ్మల్ని ప్రోత్సహించవచ్చు. మీరు నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి సమూయేలు మొదటి గ్రంథం 24వ అధ్యాయంలోని కథనాన్ని పరిగణించండి. ఇదిగో చిత్తగించండి. సౌలు రాజు అసూయతో దేవుడు నియమించిన తన వారసుడైన దావీదుని నాశనం చేయడానికి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. అతన్ని అంతమొందించాలనే కోరికతో సౌలు అతన్ని కనుగొని చంపటానికి 3000 మంది సైనికులను ఏర్పరచుకున్నాడు. ఇక్కడ దైవిక నిర్ణయం చూడండి. దావీదు తన మనుషులు దాక్కున్న పెద్ద గుహలో సౌలు విశ్రాంతి తీసుకోవడానికి ఆగిపోయాడు. దావీదు మనుషులు దావీదుతో అతన్ని చంపి సింహాసనాన్ని అధిష్ఠించటానికి ఇదే సరైన అవకాశం అని చెప్పారు. అందుకు బదులుగా దావీదు సౌలు వస్త్రం యొక్క ఒక మూలను కత్తిరించి అతను సౌలురాజు ప్రాణాన్ని విడిచిపెట్టినట్టు సాక్ష్యంగా సౌలుకు చూపించాడు. దావీదు మనుషులు బహుశా అతని వ్యూహాన్ని హాస్యాస్పదంగా భావించుండొచ్చు. కానీ దావీదు వేరొక నియమావళి ప్రకారం జీవించినవాడు. అదే దేవునికి హృదయానుసారమైంది. దావీదు తన మనుషులకు దేవుని వాక్యం చెప్పాడు. అతని చంపొద్దు, యెహోవా చేత అభిషేకం నొందిన వారిని చంపి నిర్దోషి అగుట ఎవనికి సాధ్యం అని. సమూయేలు మొదటి గ్రంథం 26వ అధ్యాయం 9వ వచనం చూడండి. అయితే దేవుడు తన మనసు మార్చుకోలేదు. ప్రతీకారం తీర్చుకోవద్దు అని బైబిల్ చెబుతోంది. అది దేవుని పరిధిలోనిది.
కనుక దాని నుండి దూరంగా ఉండండి. రోమాపత్రిక 12వ అధ్యాయం 17 వచనం ఏం చెబుతుంది? కీడుకు ప్రతి కీడు ఎవనికినీ చేయొద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండుడి అని. కాబట్టి మీరేం చేయాలి? మీ ప్రవృత్తికి విరుద్ధంగా వ్యవహరించటానికి సిద్ధంగా ఉండండి. బైబిల్ ఇలా చెప్తోంది, నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము, మేలు చేత కీడును జయించుము అని. రోమాపత్రిక 12వ అధ్యాయం 20, 21 వచనాలు చూడండి. ఆ చిత్త ప్రవృత్తి శత్రువును మారుస్తుందా? కావచ్చు, కాకపోవచ్చు. కానీ అది మీ వైఖరిని మారుస్తుంది. అంతేకాదు, దానికోసం ప్రభువే, ఆయనే మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ సందర్భంగా సామెతల గ్రంథం 30వ అధ్యాయం 24 నుండి 28 వచనాలు చదవండి. శుభములతో వందనాలు.